పోలవరం ప్రాజెక్టును మే నెలలో మరోసారి విదేశీ బృందం పరిశీలించనుంది. మే 4 నుండి 8 వరకు ప్రాజెక్టును పరిశీలించనుంది బృందం. గ్యాప్ 1 ప్రధాన డ్యాం ఆకృతులపై ఈ పర్యటనలో స్పష్టత వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే దీని ఆకృతులు సిద్ధం చేసి పోలవరం అథారిటీ ద్వారా కేంద్ర జల సంఘానికి పంపారు. వీటిపై లోతుగా చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. డయాఫ్రామ్ వాల్ నిర్మించే చోట కొంతమేర బంకమట్టి రిచ్ ఉంది. అక్కడ భూస్థితిని మెరుగుపరచాలా లేదా అన్న అంశంపై డిజైన్ కన్సల్టెన్సీ ఆఫ్రీ కొన్ని ప్రతిపాదనలు చేసింది. వీటిపై నిపుణుల బృందం నిర్ణయం తీసుకోనుంది. బి ప్రాజెక్టులో కీలకమైంది గ్యాప్ 2 ప్రధాన డ్యాం నిర్మాణం. డయాఫ్రామ్ వాల్ నిర్మించాక ప్రధాన డ్యాం నిర్మాణం చేపట్టాల్సి ఉంది. అయితే డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తూనే సమాంతరంగా ప్రధాన డ్యాం రెండో భాగం కట్టేందుకు ఇప్పటికే నిపుణుల బృందం అంగీకరించింది. నవంబర్ నుంచి గ్యాప్ 2 ప్రధాన డ్యాం నిర్మించాలన్న ఆలోచనలో ఉన్నారు. దీని ఆకృతులపై నిర్మాణాలు చర్చించనున్నారు. పోలవరం ప్రాజెక్టును మే నెలలో మరోసారి విదేశీ బృందం పరిశీలించనుంది. మే 4 నుండి 8 వరకు ప్రాజెక్టును పరిశీలించనుంది బృందం. గ్యాప్ 1 ప్రధాన డ్యాం ఆకృతులపై ఈ పర్యటనలో స్పష్టత వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, అప్డేట్స్ ఏంటి?
ఎస్ శివాని, ప్రధానంగా పోలవరం ప్రాజెక్టులో ఈసీఆర్ఎఫ్ డ్యాంలో ఉన్నటువంటి గ్యాప్ 1, గ్యాప్ 2 పనులకు సంబంధించి డిజైన్లను, అలాగే బంకమట్టి ఉన్న ప్రాంతాల్లో నిర్మించాల్సినటువంటి వైబ్రో స్టోన్ కాలంలకు సంబంధించి విధి విధానాలను అంతర్జాతీయ డిజైన్ నిపుణులు అఫ్రీ సంస్థ వారు ప్రతిపాదించాల్సి ఉంది. దానివల్ల ఈ పీపీఏ చే నియమించిన అంతర్జాతీయ కన్సల్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఇంటర్నేషనల్ బృందాలు ఇప్పుడు మరొకసారి మే నెలలో కూడా రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గతంలో వచ్చి వారు ఇక్కడ నిర్మాణ సంస్థకు గానీ ప్రభుత్వానికి గానీ అనేక సూచనలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు గ్యాప్ 1, గ్యాప్ 2 పనులు ఏవైతే ఉన్నాయో ప్రధాన డ్యాము వాటి నిర్మాణానికి సంబంధించి డిజైన్లు ఏవైతే ఉంటాయో వాటిని ఫైనల్ చేసేందుకు తుది దశకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్యాప్ 1, గ్యాప్ 2 రెండు కూడా earth cum rock fill dam అంటే మట్టి మరియు రాయితో నిర్మించాల్సిన పనులు. గ్యాప్ 1 564 మీటర్లు నిర్మించాల్సి ఉంది. అలాగే గ్యాప్ 2 కూడా 1750 మీటర్లు నిర్మించాల్సి ఉంది. ఈ రెండు గ్యాప్లు కూడా ఫిల్ చేయాలంటే దాని డిజైన్లు నిర్ధారణ కావాల్సి ఉంది. ఈ డిజైన్లు అంటే ఆకృతులకు సంబంధించి పోలవరం అథారిటీ ద్వారా కూడా ఇప్పటికే కేంద్ర జల సంఘానికి పంపగా దీనిపై పూర్తి అధ్యయనం కూడా జరుగుతోంది. దీన్ని అఫ్రీ సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈ డిజైన్లు ఫైనల్ చేయాల్సిన నేపథ్యంలో ఇంటర్నేషనల్ బృందం, అంతర్జాతీయ బృందం అయితే రాబోతుంది మే నెలలో. దీనికి సంబంధించి ఇప్పటికే అటు పీపీఏకి సంబంధించి కానీ ఇరిగేషన్ అధికారులు అన్ని ప్రధాన అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినట్లు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణం సకాలంలో అటు సీఎం చంద్రబాబు కూడా ఇప్పటికే పలుమార్లు దాన్ని నేరుగా సందర్శించి 2027 డిసెంబర్ కల్లా కూడా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈ నిర్మాణమే గోదావరికి అడ్డంగా నిర్మించాల్సిన నిర్మాణమే కీలక నిర్మాణంగా ఇంకా బ్యాలెన్స్ ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ కొత్త నిర్మాణాన్ని కూడా ప్రారంభించారు కాబట్టి దానిపైన నిర్మించాల్సిన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కు సంబంధించి ఈ రోజు ఒక అడుగు ముందుకు వేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రతి నెల కూడా ఇక్కడ ఉన్నటువంటి పనుల్లో పురోగతి వస్తూ వస్తుంది. ఈ తరుణంలోనే ఇటీవల గ్యాప్ 1 లో ఉన్నటువంటి పనులకు భూమి పూజ కూడా చేశారు. అయితే గ్యాప్ 1 నిర్మాణానికి సంబంధించి మాత్రం డిజైన్లు ఫైనల్ కాకపోవడంతో అంతర్జాతీయ బృందం ఎప్పుడు వస్తుంది, దీని నిర్మాణాల ఆకృతులు డిజైన్లు ఎప్పుడు ఫైనల్ చేస్తుందంటూ కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. దీనికి సమాంతరంగా అంటే గ్యాప్ 1 గ్యాప్ 2 కు సంబంధించి డిజైన్లు ఫైనల్ చేసిన తర్వాత ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తవుతుంది కాబట్టి సమాంతరంగా ఈ ఏడాది నవంబర్ నుంచే ఈ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు కూడా ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు శివాని.